ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
నమస్కారం. కన్యారాశి ఫలితాలకు వచ్చినట్లయితే జూలై మాసం ముందు జూలై మాసంలో కన్యారాశి వారికి చాలా మటుకు అన్ని అనుకూల అంశాలు. ఎందుకంటే శుక్రబుధులు ఏకాదశంలో ఉన్నారు. వీళ్ళకి గ్రహస్థితి చూసినట్టయితే వీళ్ళకి కన్యారాశి వారికి జన్మంలో కేతు, షష్టంలో శని, సప్తమంలో రాహు, అట్లనే భాగ్యంలో గురుకుజులు, దశమందు రవి, శుక్రబుధులు ఏకాదశం. గ్రహ సంచారం చూసుకున్నట్టయితే జన్మంలో కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఎంత కృషి చేసినా కొంతవరకు ఏంటంటే 50% అనుకూలంగా కృషికి తగ్గినట్టుగా 60% వరకు ప్రతి పనిలో వీళ్ళకి అనుకూలమైనటువంటి అంశం. కష్టపడతారు కానీ అంతవరకు చేరుకుంటారా అంటే 80% వరకు చేరుకుంటారు. ఇక ఆరులో శని వల్ల ముఖ్యంగా రుణాలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. రుణాలు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా మీరు తీసుకోవాలన్నా చాలా జాగ్రత్తగా మనం ఇవ్వగలుగుతామా లేదా, మళ్ళీ వాళ్ళకి ఇస్తే మళ్ళీ మనకి ఎలా వస్తాయి అని ఆలోచన చేస్తూ ఇవాళ డబ్బులు ఇచ్చినా మీరు తీసుకున్నా కూడా అలాంటి ఆలోచనలు చేయాలి. తర్వాత రాహు సప్తమందు సంచారం వల్ల కొన్ని దుర్వార్తా శ్రవణాలు వింటారు, అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది మీ మాటను కూడా అవతల మనిషి మీతో విభేదించటం, ఇంట్లో వాళ్ళు కూడా విభేదిస్తూ ఉంటారు. అయితే వివాహం కాని వారికి మాత్రం మంచి మాసం అని చెప్పాలి. ఇప్పుడు కష్టపడుతున్నారు కదా, ఇప్పుడు కష్టాలన్నీ పోతుంటాయి ఒక్కొక్కటి వివాహం కోసం. తర్వాత ఈ కుజ గురువుల కలయిక ఏదైతే ఉందో, కుజగురువుల భాగ్యంలో ఉండడం వల్ల పుణ్యక్షేత్ర దర్శన లేతే దేవాలయాలు వెళ్తూ చాలా మటుకు మీ కాలాన్ని గడుపుతుండటం ఇటువంటి చేసే అవకాశం ఉంటుంది. ధార్మికమైనటువంటి సంస్థల్లో కానీ, ధార్మికమైనటువంటి పదవిలో ఉన్నవారికి కానీ అత్యధికమైనటువంటి భక్తి భావంతో చేకూరడం, అట్లానే ఈ దశమంలో రవి వల్ల అధికార హోదా, దర్పము, అహంకారము అనేవంటి చాలా పెళ్లి పెరుగుతాయి. శుక్రుడు బుధుడు ఏకాదశంలో ఉండటం వల్ల ఇప్పటి వరకు కోల్పోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అది ప్రేమ కావచ్చు, ఆప్యాయత కావచ్చు, ఏమైనా కానీ ఎక్కడైతే మీరు మనం ఇంకా ఎప్పటికి రియలైజేషన్ అవుతారు మన మీద, మనం ఏమీ చేయలేదు అయినా వాళ్ళు మనతో మాట్లాడటం లేదు అనేటువంటి ఒక గుణంతో ఉంటారు కదా, వాళ్ళు తిరిగి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఈ కన్యారాశి వారి యొక్క జూలై మాసంలో చూస్తే ఇంకా వీళ్ళు ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొంతవరకు వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఒక ఆశాజనకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అంటే ఎన్నో రాళ్ళు వేస్తుంటాం ఉద్యోగానికి, కానీ ఓ రాయేసి పెడితే ఎప్పుడోసారి మన ఆప్షన్ రాకుండా ఉంటుందా అని చెప్పి అట్లా ఓ రాయేసి పెట్టి ఉంచేటువంటి అవకాశం ఎక్కడైతే ఉంటుందో సంస్థల్లో, ఆ సంస్థ నుంచి కొంతవరకు మీకు ఒక వ్యక్తి ద్వారా కానీ లబ్ధి చేకూర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యామాసం ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ జూలై మాసంలో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. కానీ ఒకటైతే భయం అనేది పడకండి. భయపడుతూ ఉంటారు కొంతవరకు. ఎందుకంటే వీళ్ళకి 15వ తారీఖు తర్వాత భయం అంటూ ఏంటో తెలుస్తుంది. 15 తారీఖు తర్వాత నుంచి భయానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. జంతు భయం ఉండొచ్చు, వ్యక్తి భయం ఉండొచ్చు. అవన్నీ భయాలన్నీ పక్కన పెట్టండి. భయం మిమ్మల్ని ఏమీ చేయదు. మీరు భయపడుతున్నారంటే ఇంకా భయం అనేది ఇంకా ఎక్కువ పెరిగి మళ్ళీ మనస్సుకి ఇబ్బంది, చింతన అటువంటివన్నీ కూడా మళ్ళీ వస్తాయి. భయంతో కూడకుండగా భక్తి శ్రద్ధతో పూజ చేయండి, ఏదైనా అనుకూలమవుతుంది. భయంతో పూజ చేయటం వేరు, భక్తి శ్రద్ధతో పూజ చేయటం వేరు. భయంతో పూజ చేస్తే ఏమవుతుంది? ఎటువంటి ఫలితం ఉండదు. భక్తి భావంతో పూజ చేస్తే దేవుడు ఉన్నాడు, మనకు అనుగ్రహిస్తాడు అనే భావంతో పూజ చేస్తే ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి. అంతేగాని ఎంత చేసినా ఇంతేనా అనే స్వభావంతో ఉండకూడదు. కాబట్టి అన్ని అనుకూలమైన అంశాలు ఉంటాయి. నిరాశ నిస్పృహ సహజంగా మీకు ఉంటాయి కన్యరాశి వారికి. కానీ చాలా సంవత్సరాల తర్వాత కన్యరాశి వారికి సంవత్సరం అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పచ్చు మొత్తం మీద కూడా. కాబట్టి ఈ కన్యారాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి గణపతి ఆరాధన వల్ల, గణపతికి సంబంధించిన హోమాలు, వాటికి సంబంధించిన తర్పణం, గణపతి చిత్రావతి తర్పణం ఇటువంటి చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. అట్లానే భయం అనేటువంటి తత్వం ఉంది కాబట్టి కాలభైరవాష్టకం చదువుకోవటం వల్ల భయం వీడుతూ ఉంటుంది. కాబట్టి కాలభైరవాష్టకము, దుర్గా అర్జునకృత దుర్గా స్తోత్రము ఇవి చేసుకోవటం వల్ల మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది కన్యారాశి వారికి. చూసుకున్నట్లయితే మకర ద్వితీయంలో శని, తృతీయంలో రాహు, అట్లనే పంచమంలో కుజగురువులు, షష్టంలో శని, తదుపరి సప్తమంలో సంచారము రవి, సప్తమంలో శుక్రబుధులు సంచారం, తదుపరి అష్టమంలో బుధుడు, నవమంలో కేతువు. ఈ రకమైన సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సంతానం వల్ల చికాకులు అనేవి అత్యద్భుతంగా కనబడుతున్నాయి. ఈ విధంగా సంతానం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి సంతానం మాట విని మనశ్చింతన కలిగే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ద్వితీయమందు శని సంచారం వల్ల కుటుంబంలో మీరు చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళు చెప్పిన మాటే నెగ్గాలని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టడం, ధనపరమైనటువంటి ఆలోచనలో ఇబ్బందులు ఉండటం, తృతీయంలో రాహు సంచారం వల్ల సోదరి సోదరీమణుల వల్ల కానీ సోదరుడి వల్ల కానీ ఇబ్బందులు కలగటం, మీరు చెప్పిన పని వాళ్ళు కూడా చేయకపోవటం, మళ్ళీ పంచమంలో గురుగుజుల కలయిక వల్ల ఇప్పటి వరకు ఏదైతే మంచి జరుగుతుందో ఈ కుజుడు పంచమ స్థాన సంచారం వల్ల కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. రవి షష్టంలో ఉండటం వల్ల శత్రునాశనం, అంటే తెలియని శత్రువులు మనిషికి ఉంటారు. మనిషికి తెలియని శత్రువులు ఎవరు అయ్యా అంటే అహంకారము, మదము, మాత్సర్యము, క్రోధము, లోభము, ఇవన్నీ కూడా మానవుడికి సహజమైన లక్షణాలు. ఈ లక్షణాలన్నీ కూడా నశించిపోయే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు చూసే దృశ్య అంటే వాళ్ళు చూసేటువంటి పరిస్థితులను చూస్తే అహంకారపూరితంగా ఉన్న వాళ్ళకి అహంకారం తగ్గటం, లోభంతో ఉన్నవాడికి లోభగుణం పోవటం, క్రోధం అని ఉండేవాడికి ఒకరి మీద పక్షపాత ధోరణి ఉండేవాడికి కూడా పక్షపాత ధోరణి పోవటం, ఇవన్నీ కూడా ఒకందుకు మంచి ఫలితాలు వస్తాయి. మానవుడికి సహజమైన లక్షణాలు, తెలియకుండే లక్షణాలు, శత్రుగుణాలు అంటే ఇవే. ఏదో శత్రువులు అంటే బయట నుంచి వచ్చే శత్రువులు కాదు, తెలియని శత్రువులు ఇవే మనసుకు మించి. కాబట్టి అట్లాగే ఈ యొక్క రవి ఆరోగ్య కారకుడైనటువంటి రవి షష్ఠ స్థానంలో ఉండి తదుపరి సప్తమ స్థాన సంచారం వల్ల ఆదిత్య హృదయ పారాయణం చేయటం, సూర్య నమస్కారాలకు సంబంధించి ఏదన్నా ఎక్కడైనా కార్యక్రమం చేసుకోవటం మంచిది. అట్లాగే అష్టమ స్థానంలో శుక్ర బుధుల కలయిక, శుక్రుడు మంచి సత్ఫలితాలు ఇస్తాడు అష్టమంలో కూడా. వీళ్ళు కొంతమందికి స్త్రీకి సంబంధించి కొన్ని ఆలోచన ధోరణితో ఉంటారు. అవికి కొద్దిగా పురోగతి సాధించే అవకాశం ఉంటుంది స్త్రీకి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి. బుధుడు అష్టమంలో ఉండటం వల్ల బంధుమిత్రులతో వైరాన్ని చేకూరుతుంటారు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా ఆయాసపడద్దు. మాట్లాడడం చాలా నెమ్మదిగా మాట్లాడుకోవటం మంచిది. ఏది మాట్లాడినా కూడా ఏదో ఆదరాబాదరా గట్టిగా మాట్లాడి ఆయాసాలు తెచ్చుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి ఆలోచన చేసి, సమయస్ఫూర్తి ఆలోచన చేసి మాట్లాడుకోవటం మంచిది. వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా చేశాడు అనుకోవద్దు. సమయం వస్తుంది, సమయం గురించి వేచి ఉండండి. సమయం వచ్చినప్పుడు మీ యొక్క గొప్పతనం ఏందో, మీ యొక్క సమయస్ఫూర్తి ఆలోచన ధోరణి ఏందో వాళ్ళకప్పుడు తెలుస్తుంది. అంతేగాని ఇప్పుడు ఏమీ తెలియదు ఎన్ని చెప్పినా కూడా. కాబట్టి మీరు సంయమనం పాటిస్తూ మాటలు దుబారాగా వాడకుండా శాంతియుతమైన వాతావరణంలో పరిష్కారం చేసుకునే విధంగా సమస్యని చేసుకోండి. ఇవన్నీ కాదనుకుంటే శుభ్రంగా విష్ణుమూర్తి ఆలయానికి ప్రతి బుధవారం వెళ్ళండి. విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల ఈ ఇబ్బందుల నుంచి తగ్గుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా. అట్లాగే ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళి ఎక్కడైనా సూర్య నమస్కారాలు చేసుకోవడం లేదా ఇంట్లో సూర్య నమస్కారాలు చేయటం మంచిది. ఈ భాగ్య కేతువు ఏదైతే ఉందో ఈ కేతువు వల్ల కొద్ది భక్తి మార్గంలో వెళ్ళేటువంటి విషయాల మీద ఆసక్తి కలగటం, ఇంకా నేను ఇవి చేసుకోవాలి, పలానా వ్రతం చేయాలా, పలానా యజ్ఞం యాగాలు చేసుకోవాలి అన్న ఆలోచన ధోరణి పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి 70% మంచి ఫలితాలు ఉన్నాయి, 30% ఇబ్బందులు చేకూర్చే అవకాశం ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో తీసుకోకుండా నడవటం మంచిది. ఏది ఏమైనా కూడా మాట ధోరణి వల్ల అనవసరమైన అనారోగ్యాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యాలు కొన్ని ఉన్నాయి, కానీ అనారోగ్యం తప్పించుకునే అవకాశం కొంతవరకు ఉండాలి అనుకుంటే సూర్య నమస్కారాలు చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి మొత్తం మీద అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి ఈ యొక్క జూలై మాసంలో.